Hi friends, వర్షం అయితే చాలా పడుతుంది. ఎర్లీ మార్నింగ్ 4 o'clock. చూడండి ఒకసారి. వర్షం అయితే తగ్గింది ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్ 6:30 అవుతుంది. మార్నింగ్ 3 నుండి స్టార్ట్ అయింది వర్షం.
ఇటు చూడు మమ్మీ, ఇటు చూడు. నా చిట్టి తల్లి అయితే ఇప్పుడే లేచింది ఫ్రెండ్స్. రా రా ఇట్రా దా, వచ్చేసాయి నా దగ్గరికి రా. నా సైడ్ చూడు మమ్మీ, మమ్మీ ఇటు చూడు మమ్మీ. షాను తను కిందికి చూస్తుంది చూడండి, కింద ఏముందో. మమ్మీ ఇటు చూడు, గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ చెప్పు బేటి.
Hi.
Good morning,
Hi.
good morning mummy. Good morning చెప్పవా ప్లీజ్ మమ్మీ? గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning mummy. Mummy video side చూడు, వీడియో. నిన్ననే ఇంజెక్షన్ నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, అది ఇంజెక్షన్ వ్యాక్సిన్ అని. ఫీవర్ అయితే కొంచెం తక్కువ ఉంది, తగ్గింది. చూడు ఇటు చూడు మమ్మీ, మమ్మీ. హాయ్ బో, హాయ్ హాయ్ చెప్పు. చెప్పు హాయ్ చెప్పు మమ్మీ. ఇగో ఇటు చూడు, అక్కడేముంది, ఇటు చూడు, ఎడిదే ఇటు చూడు బెట్టి. నేను నీతో మాట్లాడు, మమ్మీ అలిగింది. మాట్లాడవా? నా చిట్టి తల్లికి ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. తను ఎటు చూస్తుందో చూడండి. మమ్మీ షాను ఇటు చూడు, ఇటు చూడు. ఇగో మమ్మీతో మాట్లాడవా? మమ్మీ పిలుస్తుంది. షాను ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు మమ్మీ ప్లీజ్. ఏమైంది, ఏమైంది చెప్పు. అలిగావా? మమ్మీ మీద అలిగావా? అరే క్యూటీ. ఈరోజు లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చకపోయినా చూడండి, చూసి నచ్చకపోయినా కామెంట్ చేయండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ చెప్పు బేటి. ఇవి చూడండి ఎలా చూస్తాం. Bye bye friends.